ఏఎంఆర్ సంస్థ మహేష్ రెడ్డి నుంచి 3 కోట్ల నగదు పట్టుకున్నారు. కర్ణాటక నుంచి డబ్బులు తరలిస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న 3 కోట్ల నగదు IT శాఖకు అప్పగించారు. కర్ణాటక కీలక నేతకు ఏఎంఆర్ సంస్థ మహేష్ రెడ్డి బినామీగా ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. మహేష్ రెడ్డి నివాసాల్లో 6 IT అధికారుల బృందంతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. మహేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏఎంఆర్ సంస్థ మహేష్ రెడ్డి నుంచి 3 కోట్ల రూపాయల నగదు పట్టుకున్నారు. కర్ణాటక నుంచి డబ్బులు తరలిస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న 3 కోట్ల రూపాయల నగదును IT శాఖకు అప్పగించారు. కర్ణాటక కీలక నేతకు ఏఎంఆర్ సంస్థ మహేష్ రెడ్డి బినామీగా ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. మహేష్ రెడ్డి నివాసాల్లో 6 IT అధికారుల బృందంతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. మహేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కౌండిన్య అందిస్తారు. కౌండిన్య,
తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ఫోకస్గా కూడా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఇప్పటికే కర్ణాటక నుండి హైదరాబాద్ తరలిస్తున్న అమౌంట్ని కూడా పట్టుకోవడం జరిగింది. 3 కోట్ల రూపాయలను కూడా ఆ పోలీసులు టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకోవడం జరిగింది. సరైన పత్రాలు లేని నేపథ్యంలో కూడా విచారణ కొనసాగించగా ఆ అమౌంట్ మొత్తం కూడా ఏఎంఆర్ సంస్థకు చెందిన మహేష్ రెడ్డికి చెందిన కూడా అమౌంట్గా కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో మహేష్ రెడ్డి ఇంటితో పాటు ఆఫీసులో కూడా IT అధికారులు, అదేవిధంగా ఎలక్షన్ ఆఫీసర్లు కూడా సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల నేపథ్యంలో కూడా పటిష్టమైన బందోబస్తును కూడా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. దాదాపు ఇప్పటికే 286 కోట్లను కూడా పోలీసులు పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా తెలంగాణలో డబ్బు ప్రాబల్యం పెరిగినట్టే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే 2018లో కూడా 103 కోట్ల అమౌంట్ దొరికితే ఈసారి రికార్డు స్థాయిలో కూడా 286 కోట్ల రూపాయలను కూడా పోలీసులు పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఇటు హైదరాబాద్ నుండి ఇటు బెంగళూరు నుండి హైదరాబాద్ తరలిస్తున్న అమౌంట్ కూడా పోలీసులు సీజ్ చేయడం జరిగింది. పక్కా సమాచారం మేరకే వాటిని పట్టుకున్నట్టు కూడా IT task force అధికారులు తెలపడం జరుగుతుంది. అయితే బెంగళూరుకు చెందిన కీలక నేత బెంగళూరు డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కు సంబంధించిన అమౌంట్ కూడా ఇటు హైదరాబాద్ తరలిస్తున్న నేపథ్యంలోనే వాటి పట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే మహేష్ రెడ్డిపై కూడా పలు ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే డీకే శివకుమార్ కు బినామీగా కూడా మహేష్ రెడ్డి వ్యవహరిస్తున్నారనే కోణంలో కూడా పోలీసులు అయితే ప్రజెంట్ విచారణ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే బెంగళూరులో కూడా 45 కోట్ల రూపాయలను కూడా పట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పటి నుంచి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చెందిన నేతలను కూడా గుర్తించడం జరిగింది. వారి ఇంట్లో కూడా పైసలు పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మరొకసారి కూడా బెంగళూరు నుండి భారీగా నగదు కూడా హైదరాబాద్ తరలిస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు పట్టుకున్నారు. వాటిని అన్ని విచారణ చేపిస్తే ఏఎంఆర్ సంస్థల అధినేత మహేష్ రెడ్డికి సంబంధం ఉన్నట్టు కూడా తెలపడం జరిగింది. అది ఇప్పటికే 12 చోట్ల కూడా IT శాఖ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మహేష్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి కార్యాలయంలో అతని సమక్షంలో కూడా సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్ గా చూసుకుంటే అనుమతి లేకుండా కూడా చాలా ఎత్తున కూడా డబ్బు తరలిస్తున్న నేపథ్యంలో ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి తరలిస్తున్నారు, దానిపైన విచారణ చేస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే మహేష్ రెడ్డికి సంబంధించిన ఏఎంఆర్ ఆఫీస్ అదేవిధంగా ఇంటిలలో కూడా దాదాపు 6 బృందాలతో, ఒక్కొక్క దగ్గర 6 బృందాలతో కూడా 6 చొప్పున మందితో కూడా ఎన్నిక విచారణ కొనసాగుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే మహేష్ రెడ్డిని కూడా పోలీసులు విచారణ చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఎలక్షన్ అధికారులు, IT శాఖ అధికారులు కూడా అక్కడ చేరుకున్నారు. తీవ్రమైన విచారణ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి పటిష్టమైన బందోబస్తు, ప్రజాస్వామ్యయుతంగా కూడా ఇక్కడికి డబ్బుకు ప్రియారిటీ లేకుండా కూడా ఎన్నికలు నిర్వహించాలని కూడా ఈసీ ఇప్పటికే నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ శాఖలో కూడా దాదాపు 13 మందిని కూడా ఉన్నతాధికారులను పోలీసులు ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ బడాబాబుల పైన కూడా ఈసీ ఫోకస్ పెట్టిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఈసీకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. చాలా మంది కూడా ఇతర రాష్ట్రాల నుండి కూడా డబ్బులు పంపిస్తున్న నేపథ్యంలో వారందరిపైన కూడా ఫోకస్ పెట్టిన నేపథ్యంలో నమ్మదగిన సమాచారం మేరకే ఇటు మహేష్ రెడ్డికి సంబంధించిన 3 కోట్లను కూడా పోలీసులు సీజ్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. బెంగళూరు నుండి హైదరాబాద్ తరలిస్తున్న నేపథ్యంలో ఈ అమౌంట్ కూడా పట్టుకున్నారు. అయితే ఇప్పటికే Mahesh Reddy Congress party deputy CM, కర్ణాటకలోని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా బినామీగా ఉన్నట్టు కూడా ఇప్పటికే పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే విచారణ కూడా ప్రారంభించారు. మహేష్ రెడ్డి అదుపులోకి తీసుకున్నారు. వారి కార్యాలయాలు అదేవిధంగా ఇండ్లపై కూడా సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ డబ్బు ఎక్కడి నుంచో వస్తున్నది, ఇదే డబ్బు ఉందా లేకపోతే ఇంకా ఎన్ని వేరే మార్గంలో కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నాయనే కోణంలో కూడా విచారణ చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఓవరాల్ చూసుకుంటే తెలంగాణలో డబ్బు ప్రాబల్యం బాగా పెరిగిపోయిందంటే మనం చూసుకోవచ్చు. ఇప్పటికే ఈసీ ఎన్నికల సంఘం కూడా తెలంగాణ ఎన్నికలకు ముందు కూడా హైదరాబాద్ రావడం జరిగింది. 3 రోజుల పాటు ఇక్కడ బస చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పలు రాజకీయ పార్టీలు కూడా అభ్యంతరాలు తెలిపిన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే తెలంగాణ కాస్టెట్ ఎన్నికగా కూడా ఇప్పటికే చేరినట్టు కూడా మనకు తెలుస్తుంది. వారి అభ్యంతరాల మేరకు ఈసీ ఫోకస్ చేయడం జరిగింది. అధికారులకు కూడా ఎప్పటికప్పుడు సూచనలు అదేవిధంగా వార్నింగ్లు ఇస్తున్న పరిస్థితి మనం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా పటిష్టమైన నిఘా కూడా పెట్టినట్టు తెలుస్తుంది. ఇటు 17 మంది ఎన్ఫోర్స్మెంట్ బృందాలతో కూడా డిపార్ట్మెంట్లతో అనుసంధానమై ఈసీ పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ వ్యాప్తంగా కూడా దాదాపు ఇప్పటికే 286 కోట్లను కూడా పట్టుకోవడం జరిగింది. తాజాగా ఈ రోజు ఏఎంఆర్ సంస్థల అధినేత అయిన మహేష్ రెడ్డికి సంబంధించిన 3 కోట్లను కూడా టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా సీజ్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాము. అక్రమంగా కూడా కర్ణాటక నుండి హైదరాబాద్ తరలిస్తున్న పరిస్థితుల్లో ఇప్పటికే అమౌంట్ పట్టుకోవడం జరిగింది. ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో వాటిని IT శాఖ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇన్కమ్ ట్యాక్స్ అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా రంగంలో దిగారు. వాళ్ళ కుటుంబ సభ్యుల ఇళ్లలో అదేవిధంగా తనకు సంబంధించిన అందరు ఆఫీసుల్లో కూడా సోదాలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Kaundinya.